నమస్కారం. మన మాటలతోనే ఎదుటివారిని ఎట్టే ఆకట్టుకోవాలి, మన జ్ఞానంతో ఎలాంటి సభలోనైనా గెలవాలి. ఇలా ఎప్పుడైనా అనిపించిందా? అలాంటప్పుడు మనకోసం ఒక అద్భుతమైన, ఒక దివ్యమైన సాధనముంది. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే సరస్వతీదేవికి అంకితమైన అత్యంత శక్తివంతమైన ప్రాచీనమైన వాగ్వాదిని మంత్రం. ఇక ఆలస్యం దేనికి? పదండి, ఈ మంత్రం లోపల దాగి ఉన్న రహస్యాలను ఒక్కొక్కటిగా ఛేదిద్దాం.
ఇదే ఆ శక్తివంతమైన మంత్రం. చూడటానికి కొన్ని అక్షరాలు పక్కపక్కన పెట్టినట్టు అనిపిస్తుండొచ్చు కదా? కాని ఇది కేవలం అక్షరాల గుంపు కాదు. ఇది ఒక రకమైన ప్రాచీన సౌండ్ కోడ్, ఒక ధ్వని సంకేతం. మన సంప్రదాయంలో శబ్దానికి ఎంత శక్తి ఉందో మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు మనం ఈ సౌండ్ కోడ్ను డీకోడ్ చేద్దాం. దానిలో ఉన్న ప్రతి బీజాక్షరం వెనుక ఉన్న అపారమైన శక్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, మరి మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా ఈ మంత్రం ఎందుకంత పవర్ఫుల్ అనేది చూద్దాం. ఆ తర్వాత మంత్రానికి ప్రాణం పోసే బీజాక్షరాల అర్థమేంటో తెలుసుకుందాం. అక్కడి నుండి వాక్చాతుర్యం కోసం అసలు ప్రార్థనేంటో చూసి, ఆ తర్వాత నాలుకపై దేవి ఎలా కొలువై ఉంటుందో అర్థం చేసుకుని, ఫైనల్గా ఈ మంత్రం యొక్క అసలు ఉద్దేశ్యమేంటో పరిశీలిద్దాం. ఇది మన రోడ్ మ్యాప్.
సరే, మొదటి అంశంతో మొదలు పెడదాం. అసలు ఈ మంత్రం ఎందుకంత స్పెషల్? ఎందుకంటే ఇది మనం రోజూ చదువుకునే సాధారణ స్తోత్రం లాంటిది కాదు. ఇది ఒక మూలమంత్రం. అంటే సరస్వతీదేవి శక్తికి సంబంధించిన కోర్ మంత్రమన్నమాట. దీనికి చాలా నిర్దిష్టమైన, లోతైన ప్రయోజనాలను ఇచ్చే శక్తి ఉంటుంది. మరి సింపుల్గా చెప్పాలంటే ఈ మంత్రం దేనికి? మన తెలివికి, మన మేధస్సుకు పదును పెట్టడానికి, మన మాటకు ఒక రకమైన ఆకర్షణను, పవర్ను తీసుకురావడానికి, ముఖ్యంగా విద్య, కళలు ఇలాంటి రంగాల్లో మనల్ని విజయం వైపు నడిపించడానికి ఇది ఒక అద్భుతమైన సాధనం.
ఓకే, ఇప్పుడు మనం ఈ మంత్రంలో అత్యంత కీలకమైన భాగానికొచ్చాం. అదే బీజాక్షరాలు. పేర్లోనే ఉంది కదా, బీజం అంటే విత్తనం. ఆలోచించండి, ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద మహావృక్షం ఎలాగైతే దాగి ఉంటుందో, అచ్చమలాగే ఈ చిన్న చిన్న శబ్దాలలో అపారమైన శక్తి దాగి ఉంటుంది. చెప్పాలంటే ఇవే మంత్రానికి ప్రాణం పోసేవి.
అందులో మొట్టమొదటిది మనందరికీ తెలిసిన ఓం. దీనిని ఆదినాదమంటారు. అంటే ఈ విశ్వం పుట్టినప్పుడు వచ్చిన మొట్టమొదటి శబ్దం. సృష్టికి అంతటికీ ఇదే మూలమని నమ్ముతారు. అందుకే చూడండి, చాలా మంత్రాలు ఈ పవిత్రమైన ధ్వనితోనే మొదలవుతాయి. ఎందుకంటే ఇది మనల్ని నేరుగా ఆ కాస్మిక్ ఎనర్జీతో కనెక్ట్ చేస్తుంది.
ఓం తర్వాత వచ్చేది ఐం. ఇది చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఇది నేరుగా సరస్వతీదేవి యొక్క బీజాక్షరం. అంటే ఈ శబ్దం జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని సూచిస్తుంది. మనలో నేర్చుకోవాలనే ఆ తపనను, ఆ ఇంటలెక్ట్ను మేల్కొల్పేది ఇదే.
తర్వాత హ్రీం. ఇది దేవి యొక్క క్రియాశీల శక్తిని, అంటే యాక్టివ్ ఎనర్జీని సూచిస్తుంది. పవర్, బ్యూటీ, డైనమిజం ఇవన్నీ దీనిలో ఉంటాయి. మన లోపల క్రియేటివిటీని ప్రేరేపించి దానికి ఒక ఆకారాన్ని ఇచ్చేదే ఈ శబ్దమే.
ఇక ఈ బీజాక్షరాల్లో చివరిది క్లీం. ఇది ఆకర్షణకు సంబంధించినది, అంటే అట్రాక్షన్. మన మాటలకు ఒక రకమైన మ్యాగ్నెటిక్ పవర్ను ఇస్తుంది. మనం మాట్లాడుతుంటే వినేవాళ్లు మనవైపు ఆకర్షితులయ్యేలా చేసే శక్తి దీనికి ఉంది.
చూశారుగా, ఈ నాలుగు బీజాక్షరాలు కలిసి ఎంత పవర్ఫుల్ ఫౌండేషన్ వేశాయో. ఓం మనల్ని యూనివర్స్తో కనెక్ట్ చేస్తుంది, ఐం జ్ఞానాన్ని యాక్టివేట్ చేస్తుంది, హ్రీం దానికి శక్తిని ఇస్తుంది, ఇక క్లీం దానికి ఆకర్షణను జోడిస్తుంది. వావ్, ఇదొక పర్ఫెక్ట్ పవర్ఫుల్ కాంబినేషన్ కదా!
ఓకే, బీజాక్షరాల శక్తివంతమైన పునాదిని మనం అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఫౌండేషన్ మీద అసలైన ప్రార్థన, అంటే మనం ఏం అడుగుతున్నామో దాన్ని ఎలా నిర్మించారో చూద్దాం.
ఇక మంత్రంలో అసలైన రిక్వెస్ట్ వస్తోంది. అదే వదవద వాగ్వాదిని. ఈ పదాలు వినండి. ఇవి కేవలం పదాలు కావు. మనం వాక్చాతుర్యం కోసం ఆ దేవిని నేరుగా అడుగుతున్నాం.
దీని మీనింగ్ చాలా డీప్, చాలా బ్యూటిఫుల్. మాట్లాడు, నాతో మాట్లాడించు అని అర్థం. అంటే సరస్వతీదేవి నన్ను మాట్లాడేలా చెయ్యి, నా ద్వారా నువ్వే మాట్లాడు అని మనం కోరుకుంటున్నాం. మన మాటలు మనవి కాకుండా ఒక దైవికమైన ప్రేరణతో రావాలని అడగడమనమాట. అందుకే ఇది మాటలపై పట్టు సాధించటానికి చేసే అత్యంత ముఖ్యమైన ప్రార్థన.
సరే, వాక్చాతుర్యం కావాలని అడిగాం, బాగుంది. కాని ఈ దైవికమైన శక్తి మనలో ఎక్కడ వ్యక్తమవ్వాలి, ఎక్కడ ఉండాలి? మంత్రం దీని కూడా చాలా స్పెసిఫిక్గా ఒక లొకేషన్ చెప్తుంది.
మరా లొకేషన్ ఏంటో తెలుసా? మహాజిహ్వాగ్ర. ఈ ఒక్క పదంలోనే ఎంత లోతైన అర్థం దాగి ఉందో చూడండి.
దీనికి అక్షరాలా అర్థం నా గొప్ప నాలుక కొనమీద. చూసారా ఎంత స్పెసిఫిక్గా ఉందో ఈ ప్రార్థన? ఏదో వాక్చాతుర్యం ఇవ్వు అని అడగడం లేదు. ఓ సరస్వతి, నువ్వు నా నాలుక కొనపైనే నివసించు, నా ప్రతి పదాన్ని నువ్వే నడిపించు అని కోరడం. అంటే మన మాటలకు ఒక డివైన్ టచ్ ఇవ్వమని అడగడమన్నమాట.
ఇక ఫైనల్గా సరస్వతి అని ఆ జ్ఞానదేవత పేరుని స్పష్టంగా పిలిచి స్వాహా అని చెప్పి మంత్రాన్ని ముగిస్తాం. స్వాహ అంటే ఒక రకమైన సమర్పణ. ఈ మంత్రజపం ద్వారా వచ్చిన శక్తిని, ఫలితాన్ని భక్తితో ఆ దేవతకే అర్పించడం. దీంతో ఈ మొత్తం మంత్రం పరిపూర్ణమవుతుంది.
ఇప్పటిదాకా మనం మంత్రాన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి ప్రతి భాగం వెనుక ఉన్న శక్తిని అర్థం చేసుకున్నాం. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి చూద్దాం. అసలు ఈ మంత్రం యొక్క ఫైనల్ పర్పస్ ఏంటి? దీన్ని జపించడం వల్ల ప్రాక్టికల్గా ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? మరి ఈ మంత్రాన్ని జపిస్తే కలిగే లాభాలేంటి? లిస్ట్ చాలా పెద్దదే. వివేకంతో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, సంగీతం, కవిత్వం లాంటి కళల్లో రాణించడానికి, చక్కగా స్పష్టంగా మాట్లాడటానికి, ముఖ్యంగా పరీక్షల్లో మంచి సక్సెస్ సాధించడానికి, ఇలా ప్రతి దాంట్లోనూ మన ఇంటెలెక్చువల్ పవర్ని డెవలప్ చేసి మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అయితే ఈ మంత్రం వల్ల ఎవరికి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది? స్టూడెంట్స్కి, పబ్లిక్ స్పీకర్స్కి, ఆర్టిస్ట్లకి, మ్యూజిషియన్స్కి. సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే తమ ఆలోచనలని క్లియర్గా, పవర్ఫుల్గా చెప్పాలి అనుకుంటారో వాళ్ళందరికీ ఇది ఒక వరం లాంటిది. సో ఫైనల్గా మనం చెప్పుకోవాల్సిందేంటంటే, ఈ వాగ్వాదిని మంత్రం అనేది కేవలం కొన్ని అక్షరాల కూర్పు కాదు. అది మనలోపలే నిద్రపోతున్న జ్ఞానాన్ని, వాక్శక్తిని మేల్కొల్పడానికి ఒక తాళం చెవిలాంటిది. సరైన శ్రద్ధతో, నమ్మకంతో జపిస్తే మనలోనే దాగి ఉన్న అద్భుతమైన సామర్థ్యాలను ఇది బయటకు తీసుకొస్తుంది. మొత్తం ఈ విశ్లేషణ మనల్ని ఒక చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న దగ్గర ఆపుతుంది. మనం పలికే శబ్దానికి, మన మనస్సులో ఉండే సంకల్పానికి నిజంగా మన పొటెన్షియల్ని మార్చేంత శక్తి ఉంటుందా? శబ్దం, సంకల్పం మన జీవితాన్ని, మన సామర్థ్యాలని ఎలా ప్రభావితం చేస్తాయి? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.